రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నినాదానికి ప్రజల నుండి అనూహ్య మద్దతు లభించిందని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే వైసీపీ రాష్ట్ర యువజన సంఘం అధ్యక్షుడు annamreddy adepraju తెలిపారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజల నుండి సేకరించిన కోటి సంతకాల ప్రతులను పెందుర్తి నుండి అనకాపల్లి జిల్లా పార్టీ కార్యాలయానికి తరలించారు. ఈ సందర్భంగా పెందుర్తి తాండ్రపాపరాయ కళ్యాణ మండపంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ,
గతంలో అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. మనం ఒక్కసారి వెనక్కి వెళ్తే 1923 నుంచి, అంటే సుమారుగా స్వాతంత్రం రాకముందు నుంచి కూడా 2019 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎన్ని అని చూసుకుంటే అవి కేవలం 12 మాత్రమే. స్వతంత్రం రాక 1923 నుంచి 2019 వరకు ఎంతో మంది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, గొప్ప గొప్ప నాయకులు, పార్టీలు అధికారాలు మారినప్పటికీ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి కేవలం 12 మాత్రమే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాల్లోనే ఆ 12 కాకుండా మరొక కొత్తగా మరొక 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఏదైతే వాళ్ళు చూస్తున్నాం, మనం వైద్య విద్య అభ్యసించాలంటే కోట్ల రూపాయల్లో డొనేషన్లు కట్టాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ ఆరోగ్యశ్రీని కూడా పూర్తిగా నిర్వీర్యం చేసి ఎక్కడైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా సరే ఇవాళ ప్రజలకు ఎక్కడా కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రావడం వల్ల ప్రతి సంవత్సరం కూడా 2550 మందికి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు కానీ విద్యార్థులు కానీ వైద్య విద్యని ఉచితంగా అభ్యసించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క మెడికల్ కాలేజీలోని కూడా 500 పడకలతో కూడినటువంటి అన్ని సదుపాయాలతో ఉన్నటువంటి ఒక హాస్పిటల్ కూడా ఏర్పాటు అవుతుంది. దీనివల్ల కేవలం విద్య కాకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవారు ప్రతి ఒక్కరూ కూడా ఉచితంగా వైద్యాన్ని కూడా అందుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ఇంత మంచి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు భావితరాల భవిష్యత్తును ఆలోచన చేసి ప్రతి ఒక్క పేదవాడికి విద్య వైద్యం అందించాలనే సంకల్పంతో ఒక నిర్ణయాన్ని తీసుకొని ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తుంటే, ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పి కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య.
దీన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ, ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున అనేకమైనటువంటి నిరసనలు, ర్యాలీలు, ధర్నాలు కూడా చేపట్టడం జరిగింది. అయినా సరే ఈ ప్రభుత్వానికి ఎక్కడా కూడా దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఎక్కడా కూడా ప్రజలకు సంబంధించిన సమస్యలు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకే ఈరోజు ప్రతి ఒక్క ప్రజానీకానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నట్టు అన్యాయం తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా కలిసి, సామాన్య ప్రజలందరినీ కూడా కలిసి వాళ్ళ అందరి మద్దతుని కూడా ఇవాళ సంతకాల ద్వారా సేకరించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కోటి పైచిలకు సంతకాలు సేకరించాలి అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన. అయితే సంకల్పం మంచిదైతే ఏ కార్యక్రమం అయినా విజయవంతం అవుతుంది అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఇవాళ చూసుకుంటే పెందుర్తి నియోజకవర్గంలోని సుమారుగా ఇప్పటికీ 55,000 సంతకాలు ఇవాళ కేవలం పెందుర్తి నియోజకవర్గంలోనే సేకరించి ఇవాళ మీ అందరి ముందే ఆ సంతకాలన్నింటినీ కూడా ఈ బాక్సుల్లో కూడా మరి ఇవాళ ప్యాక్ చేసి వీటన్నిటిని కూడా ఇవాళ అనకాపల్లిలో.